Friends, welcome back to my channel. చూడండి, మీరు చూస్తున్నారు Ismartpavan321 YouTube channel. చూడండి, ఇది వచ్చేసి మనకు 2 ఏకర్స్లో కోళ్ళ ఫార్మ్ అనేది వేయటం జరిగింది. ఈ విలేజ్ వచ్చేసి ఎక్కడంటే నారావాండ్లపల్లి, గెన్నమెట్ట, అన్నమయ్య జిల్లా, కేవీపల్లి మండలం. చూడొచ్చు మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇది వచ్చేసి మనకు కోళ్ళ ఫారం కోసము ఇప్పుడే ఓపెన్ అనేది చేయడం జరిగింది 2 డేస్ బ్యాక్ అనేది. ఇంకా పిల్లలు అనేది రాలేదు. అది వచ్చేసి మనకు వచ్చేదలకి 3 డేస్ అనేది పడుతుందన్నారు. చూడొచ్చు, ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ కోళ్ళ ఫారం అనమాట. ఇవి వచ్చేసి వాటర్ తాగడానికి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ తాగుతాయి, చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇవి ఇంకా ఫిట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మనకు వడ్ల పొట్టు అనేది వేస్తారు ఈ మట్టిలో అనమాట. ఇక్కడ వచ్చేసి పైప్ లైన్స్ అవన్నీ చూడండి. ఈ ప్రాసెసింగ్ అనేది ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ మీరు. ఇది వచ్చేసి పైప్ లైన్ అనమాట. ఇక్కడ వచ్చేసి అవి వచ్చేసి వాటర్ అనేది తాగుతాయి, చూడొచ్చు కోళ్ళు అనేది. ఇది ఈ ఫార్మ్ వచ్చేసి బయలేర్ ఫార్మ్ ఫ్రెండ్స్. మనకు చూడొచ్చు క్లారిటీగా నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి అక్కడక్కడ ఫ్యాన్స్ అనేది కూడా వేయటం జరిగింది, చూడొచ్చు మీరు. ఎందుకంటే వాటికి అనేది కంఫర్టబిలిటీగా ఉండాలి అని చెప్పేసి ఫ్యాన్స్ అనేది వేయటం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ ఈ ప్రాసెసింగ్లో అనేది మనకు అన్నీ జరగటం జరుగుతుంది, చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా అనేది పట్టలు అనేది వేయటం జరిగింది, చూడొచ్చు మీరు క్లారిటీగా. ఎంత ప్రాసెసింగ్లో చేశారు మీరు చూడండి ఫ్రెండ్స్. వచ్చేసి ఇంకా పిల్లల్లో వచ్చేయడానికి మనకు 3 డేస్ పడుతుందని చెప్పారు. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ ఉన్నాడు చూడండి. ఇక్కడ వచ్చేసి మీకు చూపిస్తాను, అవి పిల్లలు అనేది ఈ పైప్ లైన్ ద్వారా వాటర్ అనేది వస్తుంది, చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి వాటర్ అనేది తాగుతాయి ఇవి, క్లారిటీగా చూపిస్తాను, చూడొచ్చు. ఈ పైప్ లైన్ అనేది ఇక్కడ నుంచి కనెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది, చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు క్లారిటీగా. ఇది వచ్చేసి మనకు 2 ఏకర్స్లో అనేది ఈ ఫార్మ్ అనేది పెట్టడం జరిగింది. అక్కడక్కడ బల్బ్స్ కూడా వేయటం జరిగింది, ఎందుకంటే 24 అవర్స్ లైటింగ్ అనేది ఉండాలన్నమాట ఫార్మ్కి. ఇంకా పిల్లలు అనేది రాలేదు, వచ్చిన తర్వాత వీడియో అనేది ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మనకు ఎక్కువ సపోర్ట్గా ఉన్నట్టయితే మనము ఇంకో వీడియో అనేది పిల్లలు వచ్చిన తర్వాత మేము వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియో చేయాలి అనుకున్న వారు కామెంట్ చేయండి, ఇంకో వీడియో అనేది తీసి పెట్టడం జరుగుతుంది పిల్లలు వచ్చిన తర్వాత. చూడండి, ఇక్కడ లైట్స్ కూడా ఆన్లో ఉండడం మీరు చూడొచ్చు, క్లారిటీగా చూడొచ్చు. అక్కడ వచ్చేసి ఒక కోడి పుంజు అనేది కట్టేయడం జరిగింది. అది వచ్చేసి మనకు నాటుకోడి అనమాట, ఇంటి దగ్గర కోడి. మనకు అది తీసేస్తారు కొద్ది రోజుల్లో ఈ పిల్లలు అనేది రావడం జరిగిన తర్వాత. ఇక్కడ వచ్చేసి పూజ చేయడం జరిగింది. చూడొచ్చు ఆ మూల అనేది మనము క్లారిటీగా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మామూలు ఇండియన్స్ అనేది, ఇండియన్ కల్చర్ అనేది అలాగే ట్రెడిషనల్గా ప్రతి ఒక్క కార్యక్రమానికి ఏదైనా పూజ చేయడం ఓపెనింగ్కి మామూలే. చూడండి, ఇక్కడ వచ్చేసి పూజ చేశారనమాట, చూడొచ్చు. ఇది వచ్చేసి ఒక వైర్ కట్టేసి ఆ వైర్ నుంచి ఇక్కడ వచ్చేసి ఇంకో వైర్ కట్టి ఇక్కడ దీన్ని ఇలా కట్టారు. ఇదేదో మనకు తెలియదు. ఇక్కడ చూడండి, మీరు ఎవరైనా కోళ్ళ ఫారమ్స్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఏదైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీని పేరు ఏదో తెలిసినట్టయితే. చూడండి, ఏ ప్రాసెసింగ్ అనేది పెట్టారు. ఇక్కడ చూడొచ్చు, అక్కడక్కడ అనేది కట్టడం జరిగింది. ఇది వచ్చేసి వాటర్ కోసము. ఇప్పుడు వచ్చేసి హైట్లో కట్టారు. మళ్ళీ వచ్చేసి పిల్లలు వచ్చిన తర్వాత కొంచెం డౌన్కి అనేది వేయడం జరుగుతుంది. చూడొచ్చు క్లారిటీగా. అవుట్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, పట్టాలు అనేది కట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఇది మెయిన్ అన్నమాట. రేకులు చూడండి ఎంత స్టాండర్డ్గా వేశారు అన్నీ. ఇక్కడ ఫ్యాన్స్ అవన్నీ మీరు చూస్తున్నట్టయితే చాలా వరకు చాలా అంటే చాలా ఖర్చు అనేది ఈ ఫార్మ్కి వచ్చింటుంది. దాదాపుగా మనకు ఈ రైతు చెప్తున్నాడు మనకు 20 lakhs అనేది ఖర్చు అయిందని చెప్పేసి చెప్తున్నారు. 20 lakhs పైన. పిల్లలు అనేది మనకు ప్రైవేట్ కంపెనీ లిమిటెడ్, ప్రైవేట్ company ఇస్తుంది అంటున్నారు. మనకు ఐటమ్స్ వచ్చేసి మనమే ల్యాండ్ అవన్నీ మనదే ఉంటే అన్ని అరేంజ్మెంట్స్ ఉంటే పిల్లలు అనేది ఇస్తుంది. ఎందుకంటే ఓన్గా పెట్టినట్టయితే లాస్ వస్తే మనకు చాలా లాస్ అయిపోతుంది. అందుకనేసి వీళ్ళు ఇట్లా ఓన్గా ఇది అనేది కోళ్ళ ఫార్మ్ అనేది కట్టుకునేసి ఆ తర్వాత పిల్లలు అనేది ఒక కంపెనీ నుంచి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే లాస్ వచ్చినా కూడా మనకు కొద్ది వరకు మనకు ఇబ్బంది లేదు కాబట్టి. చూడొచ్చు, అది వాటర్ కోసం అని పెట్టారు.
అక్కడక్కడ గేట్ వాల్స్ అవన్నీ పెట్టారు కూడా చూడొచ్చు. ఈ రైతు వచ్చేసి ఈ విధంగా చేశాడు. ఈ వర్క్ వచ్చేసి దాదాపుగా 6 మంత్స్ నుంచి జరుగుతుంది. 6 మంత్స్ నుంచి ఈ వర్క్ అనేది చేయటం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ఈ కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో లేదో ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత మనం చూస్తే తెలుస్తుంది. ఇప్పటికైతే అంతా విజయవంతమైంది. ఆఫ్టర్ పిల్లలు వచ్చిన తర్వాత మీకు వీడియో అనేది చేయడం జరుగుతుంది. వీడియో అనేది తీయాలనుకుంటే మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు కామెంట్ చేయండి. మన వీడియో అనేది ఎంతవరకు రీచ్ అవుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. చూడొచ్చు, ఇది వాటర్ కోసం అనేది చాలా పెట్టారు. అక్కడ కూడా వచ్చేసి అవి పూసలు అనేది నాటడం జరిగింది. ఇవి రేకులు కూడా సిమెంట్ రేకులు అనేది వేయడం జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్. మనకు మా ఫ్రెండ్ అనేది వస్తాడు, చూపిస్తాను. ఇక్కడ చేను దగ్గరికి వెళ్ళాడు. ఇక్కడ వచ్చేసి మనకు పూజ చేసేటప్పుడు మనకు ప్రతి ఒక్క పూజలోనూ మనకు ఇక్కడ గణపతిని ఎందుకు పూజిస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూపిస్తాను. అక్కడ గణపతి పూజ పెట్టారు. ఇక్కడ వచ్చేసి పేడ వేశారు. ఎందుకంటే ఆవును గోమాతని గృహప్రవేశం రోజు ఇంట్లోకి తీసుకుని వస్తారు. అలాగే ఇది కూడా కోళ్ళ ఫారము దైవంతో సమానం కాబట్టి గోమాతను ఇంట్లోకి ఇక్కడ ఈ షెడ్లోకి తీసుకురావడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ గణపతిని ప్రతి ఒక్క పూజలో ఎందుకు పూజిస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు తెలిసినట్టయితే. నాకైతే తెలియదు. ఇక్కడ వచ్చేసి ట్యాంకర్స్ పెట్టడం జరిగింది. చూడొచ్చు, 2 ట్యాంకర్స్, పెద్దదొకటి చిన్నదొకటి. ఎందుకంటే 24 అవర్స్ మనకు కరెంట్ పవర్ అనేది ఉండదు కదా, అందుకనేసి ఈ ట్యాంకర్స్ పెట్టడం జరిగింది. మనకు పవర్ లేని టైంలో ఇక్కడ వచ్చేసి ఆన్ చేసుకుంటారు. పవర్ ఉన్నప్పుడు ఈ ట్యాంకర్ లెక్క అనేది ఫిల్ చేయడం జరుగుతుంది. మీరు చూడండి, ఏదో వస్తాడు మా ఫ్రెండ్. లైట్స్ అనమాట, లైట్స్ ఆఫ్ చేయడానికి ఆ మెయిన్ అనేది పెట్టుకున్నారు దగ్గర దగ్గరగానే. ఈ ఫార్మ్ వచ్చేసి వీళ్ళదే, మా ఫ్రెండ్ అనమాట అక్కడ. ఇది వచ్చేసి వాటర్ తాగడానికి. ఇది వచ్చేసి ఎందుకు పైన పెట్టారంటే ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు, అయిపోతుంది 2 డేస్లో.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియో అనేది చేయాలంటే మీరు కామెంట్ చేయండి friends. Okay friends, thank you for supporting, thanks to watching my video. Okay friends, bye friends.